Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంలో మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుటకై దేవుడు మనకు సమయాన్ని అనుగ్రహిస్తున్నారు. అందుని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. ఎస్తేరు గ్రంథము నుండి మనం వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేసిన లేఖన భాగము ఎస్తేరు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి పంతొమ్మిదవ వచనం వరకు. ఈ భాగంలో మనం ముందుగా మొదటి నాలుగు వచనాలు చదువుకుందాం. రాజు చేసిన తీర్మానమును చట్టమును నెరవేరు కాలం వచ్చినప్పుడు ఆదారు అను పన్నెండవ నెల పదమూడవ దినమున యూదులను జయింపగలుగుదమని వారి పగవారు నిశ్చయించుకొనిన దినముననే యూదులు తమ పగవారి మీద అధికారం నొందినట్లు అగుపడెను. యూదులు రాజైన అహష్వేరోషు యొక్క సంస్థానములన్నిట్లో ఉండు పట్టణములయందు తమకు కీడు చేయవలనని చూచిన వారిని హతము చేయుటకు కూడుకొనిరి. వారిని గూర్చిన సకల జనులకు భయం కలిగినందున ఎవరునూ వారి ముందర నిలవలేకపోయిరి. మొర్దెకైని గూర్చిన భయము తమకు కలిగినందున సంస్థానముల యొక్క అధిపతులను, అధికారులను, ప్రభువులను, రాజు పని నడిపించువారును యూదులకు సహాయం చేసిరి. మొర్దెకై రాజు యొక్క నగరులో గొప్పవాడాయను. ఈ మొర్దెకై అనువాడు అంతకంతకు గొప్పవాడగుట చేత అతని కీర్తి సంస్థానముల అన్నిటి యందు వ్యాపించెను. ఈనాటి లేఖన భాగం ఆధారముగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా విజయము మరియు పండుగలు, విక్టరీ అండ్ ఫెస్టివల్స్. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం ఆలోచించినట్లయితే రెండు విరుద్ధమైన వంశాల మధ్య లెక్క తేల్చుకునే రోజు ఒకటి వచ్చింది. యూదా ప్రజలు సామ్రాజ్యంలోని ప్రతి రాష్ట్రంలోనూ తమ శత్రువులతో పోరాడి ఉన్నారు. సూసా నగరంలో యూదులు తమను తాము రక్షించుకొని హామాను పది మంది కుమారులతో సహా ఐదు వందల మంది శత్రువులను వారు చంపినట్లుగా లేఖనం మనకు తెలియజేస్తుంది. మిగిలిన శత్రువులను నాశనం చేయడానికి ఎస్తేరు మరో రోజు కావాలని వేడుకుంది. హామాను పది మంది కుమారులను బహిరంగ ప్రదర్శన కోసం వారు ఒక స్తంభంపై ఉరితీశారు. యూదా ప్రజలు తమ శత్రువుల ఆస్తులను తీసుకోకుండా నిరాకరించారు. ఆదారు నెలలోని పద్నాలుగు మరియు పదిహేనవ రోజులు వేడుక మరియు విందు కోసం యూదులు సెలవు దినముగా స్థాపించబడేట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. తమ శత్రువుల మీద యూదులు విజయాన్ని పొందుకున్నటువంటి దినాన్ని వారు ఎంతగానో పండుగలుగా ఆనందించినట్లుగా వారు సెలవు దినంగా ప్రకటించుకొని వారి యొక్క గొప్ప ఆనందాన్ని వ్యక్తం చేసినట్లుగా లేఖనంలో మనం చూస్తూ ఉంటాం. ఇందులో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనించినట్లయితే పదిహేడు పంతొమ్మిది వచనాల్లో వినాశన దినంగా మారే రోజును వేడుకల దినంగా దేవుడు మార్చాడు. వారి జీవితంలో ఎంతో దుఃఖకరమైన పరిస్థితి ఏర్పడేటువంటి అదే రోజును దేవుడు ఆనందంగా ఒక పండుగ దినంగా మార్చినట్లు లేఖనంలో మనం చూస్తాం. వినాశనం నుండి రక్షించబడినటువంటి యూదా ప్రజలు నగరంలో మరియు గ్రామీణ ప్రాంతాలలో విందులు చేసుకొని ఆనందించారు. ఒకరితో ఒకరు బహుమతులు పంచుకున్నారు. పూరీము అని పిలువబడే ఈ సంఘటన యూదులకు దేవుని విమోచన మరియు విజయాల పండుగగా మారినట్లు లేఖనం మనకు తెలియజేస్తుంది. అదేవిధంగా చెడు కోసం ఉద్దేశించిన దాన్ని దేవుడు ఎలా మంచిగా మార్చాడో మనం దీన్ని బట్టి గ్రహించాలని లేఖనం మనకు తెలియజేస్తుంది. దేవుని దృష్టిలో, దేవుని దృక్కోణం నుండి మనం మన జీవితాన్ని, మన సమాజాన్ని మరియు చరిత్రను కూడా చూడటానికి మనం సమయం తీసుకోవాలని ఈ లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. ఆయన మంచి, తెలివైన మరియు దైవికమైన హస్తాన్ని మన జీవితంలో మనం అనుభవించగలగాలి, దాన్ని మనం గుర్తించగలగాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని యొక్క బలిష్టమైన హస్తము దేవుడు మనకు ఎప్పుడు తోడుగా ఉంచి నడిపిస్తాడు. ఆయన మన జీవితాన్ని నిరంతరము ముందుకు కొనసాగించడానికి కావలసిన విజయాన్ని దేవుడు మనకు నిరంతరము అందజేస్తాడనేది దేవుడు మనకి లేఖనం ద్వారా గుర్తు చేస్తూ ఉన్నాడు. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం ఆలోచిస్తే ఏడు నుండి ఏడో అధ్యాయం మూడు నుండి ఆరు వచనాల్లో యూదా ప్రజలు తమ విజయాన్ని దురాశకు ఆహా ఆహారంగా ఉపయోగించుకోకూడదని ఎంచుకున్నారు మరియు దోపిడికి దూరంగా ఉన్నారు. వారు అద్భుతమైన సంయమను పాటించినట్లుగా లేఖనం తెలియజేస్తుంది. వారి ఆత్మరక్షణ యొక్క సద్భావనకు నిదర్శనంగా వారు మారి ఉన్నారు. వారు ప్రతీకారము లేదా భౌతిక బహుమతి కోసము వారు కోరికను ప్రతిఘటించినట్లుగా లేఖనం మనకు తెలియజేస్తుంది. మనం ఎదుర్కొనేటువంటి బాహ్య బెదిరింపులు కంటే మనలోని దురాశ పట్ల మనం మరింత జాగ్రత్తగా ఉండాలి అనేది ఈ లేఖనం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. కొన్నిసార్లు బయట నుండి వచ్చేటువంటి బెదిరింపుల కంటే, శ్రమల కంటే మన అంతరంగంలో మనలో పుట్టేటువంటి కోరికలు, దురాశలు మనల్ని మరింతగా దిగజారుస్తాయి. కాబట్టి వాటి పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుడు తన ప్రజల్ని ఎప్పుడు కూడా మర్చి మర్చిపోకుండా వారి జీవితాల్లో వారికి సహాయం చేస్తూ ఉంటాడనేది ఈ సంఘటన మనకు గుర్తు చేస్తుంది. ఈ యూదా ప్రజలు గొప్ప విజయాన్ని పొందారు, గొప్ప ఆనందాన్ని వారు వ్యక్తం చేస్తున్నారు. దేవుడు వారికి ఏ రీతిగా సహాయం చేశాడో వారు గుర్తు చేసుకుంటూ దేవునికి కృతజ్ఞత చెల్లించినట్లుగా లేఖనంలో మనం చూస్తూ ఉంటాం. వారు భౌతికమైనటువంటి ఆ బహుమతులకు వారు ఆశ పడలేదు. కానీ దేవుడు వారిని విమోచించాలని, దేవుడు వారిని ఎటువంటి నష్టం వారికి జరగకుండా దేవుడు వారిని కాపాడాలని వారు ఆశించి దేవుని మీద ఆధారపడ్డారనేది దేవుడు మనకి ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మన అనుదిన జీవితంలో మనకు ఎదురవుతున్నటువంటి ప్రతి పరిస్థితిని దేవుని కృపను బట్టి జయిస్తూ విజయోత్సవంతో మన జీవితంలో ముందుకు సాగుటకు దేవుడు సహాయం చేయనట్లు దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన పరలోకపు దేవ, మా జీవితాల్ని మీ చిత్తాన్ని బట్టి నడిపించండి. ఏ విధమైన స్వార్థపూరిక కోరిక మరియు స్వప్రయోజనాలు మేము కలిగి ఉండకుండా వాటి వాటిని విడిచిపెట్టడానికి మాకు సహాయం చేయండి. స్వచ్ఛమైన హృదయంతో మీకు మరియు మీ ప్రజలకు సేవ చేయడానికి మాకు సహాయం చేయండి. మీ చిత్తాన్ని బట్టి మమ్మల్ని నడిపించి బలపరచుమని మీకు మమ్మల్ని అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మీ అనుదినం అందించబడుతున్న ఈ యొక్క ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉంటే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనకు ఎల్లప్పుడూ తోడయుండి కాపాడును గాక. ఆమేన్.